హలో వ్యూవర్స్, నేను మీ Diviseema lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం వీడియోలో మనకి ఈరోజు వాతావరణ పరిస్థితితో పాటు మనకి రాగల రోజుల్లో మనకి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి అనే దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. అలాగే ముందుగా కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి నా తరపున, అలాగే మన ఛానల్ తరపున ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు తెలుపుకుంటున్నాను. అలాగే మనకి ప్రస్తుత సమయంలో మనకి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అనే దాని గురించి కూడా వివరంగా వీడియోలో మ్యాప్ చిత్రాల ద్వారా వివరించడం జరుగుతుంది. అలాగే మనకి ప్రస్తుతం కొనసాగుతున్న మనకి అరేబియా సముద్రంలో ఒక అల్పపీడన ప్రభావం వల్ల మనకి శ్రీలంక, మనకి తమిళనాడు పరిసర ప్రాంతాలు, అలాగే చెన్నై పరిసర ప్రాంతాల్లో మనకి వర్షాలు నమోదవుతున్నాయి. మరో పక్కన మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో మనకి వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. సో మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి రేపు మార్నింగ్ సమయంలో పొగమంచు అనేది కొన్ని చోట్లకు మాత్రమే, అక్కడక్కడ మాత్రమే పొగమంచు అనేది విస్తరించే అవకాశం కనిపిస్తుంది. రాయలసీమ జిల్లాలకు కొన్ని భాగాలకు, అలాగే మధ్యాంధ్ర జిల్లాలకు కొన్ని భాగాలకు, అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలకు కొన్ని భాగాలకు పొగమంచు అనేది నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో మనకి రాయలసీమ జిల్లాలో మనకి వర్షాలు జోరందుకునే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి తిరుపతి, అలాగే చిత్తూరు, అలాగే ప్రకాశం జిల్లాలో మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు ఈ జిల్లాలో కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. కర్నూలు, నంద్యాల ఈ పరిసర ప్రాంతాల్లో మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనకి పై మ్యాప్ చిత్రం ద్వారా మనకి రాయలసీమ జిల్లా తిరుపతి, చిత్తూరు పరిసర ప్రాంతాల్లో మనకి భారీ వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అలాగే ప్రకాశం జిల్లాలో కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు కొనసాగే అవకాశం మనకి దీపావళి అంటే మనకి అక్టోబర్ 20 వరకు కూడా కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అంటే మనకి దీపావళి 20 వరకు కూడా మనకి రాయలసీమ జిల్లాలో మనకి వర్షాలు జోరందుకునే అవకాశం కనిపిస్తుంది. ఈశాన్య ఋతుపవన ప్రభావంతో మనం ఈ రోజు చెప్పింది కదా, మనం గత వీడియోల నుంచి చెప్పడం జరుగుతుంది. మనకి ఈశాన్య ఋతుపవన ప్రభావం మనకి రాయలసీమ జిల్లాలకు మనకి భారీ వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. సో మనం చెప్పిన విధంగా మనకి రాయలసీమ జిల్లాలో వర్షాలు నమోదవుతున్నాయి. అలాగే రాయలసీమ జిల్లా ప్రజలు కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. అంటే మనకి అక్టోబర్ 20 వరకు కూడా మనకి మధ్యాంధ్ర జిల్లా, అలాగే ఉత్తరాంధ్ర జిల్లా, అలాగే తెలంగాణ రాష్ట్రంలో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అంటే మనకి పై మ్యాప్ చిత్రాల ద్వారా కూడా మనకి కోస్తా అంటే సముద్రం వెంబడి కోస్తా భాగాల్లో మనకి వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. అలాగే కృష్ణా పరిసర ప్రాంతాలు, గుంటూరు పరిసర ప్రాంతాలు, అలాగే బాపట్ల, అలాగే పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కోనసీమ ఈ జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే కొన్ని చోట్లకు మాత్రమే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అవి కూడా ఉరుములు మెరుపుల పిడుగులతో నమోదు అవకాశం కనిపిస్తుంది. అంటే దీపావళి వరకు కూడా మనకి వాతావరణ పరిస్థితులు మధ్యాంధ్ర జిల్లాలో ఈ విధంగా ఉంటాయి. అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా మనకి వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. అంటే మనకి విశాఖపట్నం, విజయనగరం, అలాగే తెలంగాణ రాష్ట్రంలోని మనకి ఆంధ్ర మరియు సరిహద్దు ప్రాంతాల్లో మాత్రమే మనకి వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి తెలంగాణ, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి అక్టోబర్ 20 తేదీలు అంటే మనకి దీపావళి పండుగ ముందు వరకు కూడా మనకి వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అలాగే దీపావళి పండుగ రోజు కూడా మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో చల్లా చెదురుగా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. వివరంగా పై మ్యాప్ చిత్రాల ద్వారా మనం వివరించడం జరుగుతుంది. అలాగే మనం ఎప్పటికప్పుడు కూడా మనకి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, ఆ వర్షాలు ఏ విధంగా నమోదవుతాయి, ఎక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదవుతాయి అనే దాని గురించి కూడా మనం ప్రతిరోజు యూట్యూబ్ కమ్యూనిటీలో అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఖచ్చితంగా మనకి రాయలసీమ జిల్లాలో వర్షాలు నమోదవుతున్నాయి. అలాగే మనకి రానున్న రోజుల్లో అంటే మనకి రానున్న ఒక 3 రోజుల పాటు కూడా మనకి మధ్యాంధ్ర జిల్లా, ఉత్తరాంధ్ర జిల్లా, అలాగే తెలంగాణ, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనం చెప్పిన విధంగానే మనకి అక్టోబర్ 20 వరకు కూడా మనకి వాతావరణ పరిస్థితులు ఈ విధంగా ఉండే అవకాశం అయితే పూర్తిగా 100 to 100% అయితే కనిపిస్తుంది. అలాగే మనకి అక్టోబర్ 4వ వారంలో దూసుకొస్తున్న తుఫాన్ అనేది మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తుందా లేదా చెన్నై పరిసర ప్రాంతాలు అలాగే తమిళనాడు వైపుగా కొనసాగుతుందా అనే దాని గురించి కూడా ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. పై మ్యాప్ చిత్రం ద్వారా కూడా మనకి అక్టోబర్ 4వ వారంలో అంటే మనకి అక్టోబర్ 21 లేదా 22వ తారీఖున మనకి దక్షిణ బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. ఆ అల్పపీడనం వచ్చేసి మనకి అక్టోబర్ 24 నాటికి మనకి వాయుగుండంగా మారే అవకాశం కనిపిస్తుంది. ఆ వాయుగుండం వచ్చేసి మరింత బలపడి మనకి తుఫాన్గా కూడా మారే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. పై మ్యాప్ చిత్రం ద్వారా ఒకసారి పరిశీలిస్తే ఇది మనకి ఒంగోలు సమీపాన తీరం దాటే అవకాశం కనిపిస్తుంది, లేదా మనకి తమిళనాడు వైపుగా కొనసాగే అవకాశం కనిపిస్తుంది, లేదా చెన్నై పరిసర ప్రాంతాల గుండా ప్రయాణించే అవకాశం కనిపిస్తుంది. అంటే మనకి ఇంకా ఇది ఎక్కడ తీరాన్ని దాటుతుంది అనే దాని గురించి ఇంకా స్పష్టత అనేది లేదు. మరింత స్పష్టత అనేది మనకి రానున్న రోజుల్లో అయితే అంటే మనకి అక్టోబర్ 20వ తేదీన మనకి కంపల్సరీగా 100 to 100% నమ్మకంతో మన ఛానల్లో విడుదల చేయడం అనేది జరుగుతుంది. సో ఇది చెన్నై వైపుగా వెళ్తుందా లేదా తమిళనాడు వైపుగా కొనసాగుతుందా లేదా దక్షిణ కోస్తా ఒంగోలు లేదా మచిలీపట్నం వైపుగా కొనసాగుతుందా అనే దాని గురించి ఇంకా కన్ఫర్మ్ అనేది కాలేదు. సో తప్పకుండా రైతులు ప్రజలు కాస్త జాగ్రత్త అనేది వహించండి. ఎందుకంటే ఇది దక్షిణ కోస్తా వైపుగా కొనసాగితే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మధ్యాంధ్ర అలాగే రాయలసీమ జిల్లా అలాగే ఉత్తరాంధ్ర అలాగే తెలంగాణ ఈ 4 రాష్ట్రాల్లో మనకి వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో ఖచ్చితంగా మనకి ఇది ఎక్కడ తీరాన్ని దాటుతుంది అనే దాని గురించి కూడా మనం అక్టోబర్ 20వ తేదీన మనకి 100 to 100% నమ్మకంతో మన ఛానల్లో విడుదల చేయడం అనేది జరుగుతుంది. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే రానున్న రోజుల్లో కూడా మనకి నవంబర్ డిసెంబర్ నెలలో కూడా మనకి తుఫాన్లు అధికంగా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి రానున్న రోజుల్లో కూడా ఈ తుఫాన్లు ఎక్కడ తీరాన్ని దాటుతాయి అనే దాని గురించి కూడా కన్ఫామ్గా మన ఛానల్లో విడుదల చేయడం అనేది జరుగుతుంది. సో మనకి ప్రస్తుత సమయంలో అక్టోబర్ 4వ వారంలో కొనసాగుతున్న అల్పపీడన ప్రభావంతో మనం రానున్న రోజుల్లో వీడియో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. సో మనకి ఇది దక్షిణ కోస్తా వైపుగా కొనసాగితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి మన రైతులు ప్రజలు కాస్త జాగ్రత్త వహించండి. ఎందుకంటే మనం ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారాన్ని మన ఛానల్లో యూట్యూబ్ ఛానల్లో అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో తప్పకుండా కనిపిస్తుంది. ఇది దక్షిణ కోస్తా ఒంగోలు వైపుగా కొనసాగితే మనకి రాయలసీమ జిల్లా అలాగే మధ్యాంధ్ర జిల్లాలో కూడా మనకి వర్షాలు జోరందుకునే అవస్థ కనిపిస్తుంది. అట్లీస్ట్ మనకి రానున్న రోజుల్లో మనకి అక్టోబర్ 4వ వారంలో వర్షాలు జోరందుకునే అవస్థ పై మ్యాప్ చిత్రం ద్వారా వివరంగా కనిపిస్తుంది. కాబట్టి మనకి రానున్న రోజుల్లో వర్షాల జోరు అనేది తప్పకుండా ఉంటుంది. సో మనకి ఈ తుఫాన్ ఎక్కడ తీరాన్ని దాటుతుంది అనే దాని గురించి ఇంకా కన్ఫర్మ్ అనేది కాలేదు. కాబట్టి మనం రానున్న రోజుల్లో వీడియో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో కనుక మీకు ముందుగా నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి.
కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ మీకు ఖచ్చితంగా 100% నమ్మకంతో మన ఛానల్ విడుదల చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి మనకి ఎక్కడ వర్షాలు నమోదవుతాయి, ఎక్కడ పిడుగులు నమోదవుతాయి, ఆ వర్షాలు ఎప్పుడు తగ్గుముఖం పడతాయి అనే దాని గురించి కూడా ప్రతిరోజు గంట గంటకు యూట్యూబ్ ఛానల్లో, యూట్యూబ్ కమ్యూనిటీలో పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వాట్సాప్ గ్రూపులో షేర్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.